హలో అండి, అందరికీ నమస్కారం. ఈ జనరేషన్లో యూత్ అన్నీ అర్థం చేసుకుంటున్నారు, అన్నీ తెలుసుకుంటున్నారు, అంతా తెలివిగా ఉంటున్నారు, జీవితంలో అన్నీ చక్కబెట్టుకుంటున్నారు, అన్నిటికీ ముందే ఉంటున్నారు, అన్నీ తెలుసుకొని ఏమంటారు చాకచక్యంగా ప్రవర్తిస్తున్నారు అని అంటున్నారు చాలామంది. అవి కొన్ని కొన్ని విషయాలలో చాలా కరెక్ట్ కూడా. కానీ నాకు ఏమనిపించిందంటే ఒక దగ్గర జాబుల విషయంలో, డెసిషన్స్ తీసుకునే విషయంలో కొంచెం స్పీడ్, అలాగే డెసిషన్ మేకింగ్ పవర్ చాలా వాటిలలో మంచిగానే పెరిగింది అని అనిపించింది. ఒక్క విషయం ఎక్కడ మనం ఆలోచించుకోలేకపోతున్నాము అనే విషయం గురించి ఆలోచన వచ్చింది. అదే చెప్తాను నేను మీకు ఇప్పుడు. ఎంతమంది పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెంట్ అయిన తర్వాతకి బేబీ కనేటప్పుడో, బేబీ కనడానికి ముందో, లేదా బేబీని కన్న తర్వాతకో ఎంతమంది ఆలోచిస్తున్నారు, బేబీ పుట్టడం అంటే ఇది అందరికీ ఆనందకరమైన విషయం కదా, ఈ ఆనందం నేను ఎవరికెవరికి ఇస్తున్నాను అనేది ఎంతమంది ఆలోచిస్తున్నారు? చాలామంది తల్లిదండ్రులకి, అత్తమామలకి చాలా దూరంగా ఉంటున్నారు. ఒకే కంట్రీలో ఉన్నా సరే, ఒకవేళ ఇండియాలోనే ఉన్నా సరే, వేరే వేరే స్టేట్స్లో ఒక 8-10 గంటలు, 12 గంటలు జర్నీ చేసేలాంటి పరిస్థితిలో అట్లా డిస్టెన్స్లో ఉంటున్నారు. కొంతమంది కాదు, చాలామంది ఇప్పుడు వేరే వేరే కంట్రీస్లలో ఉంటున్నారు. వేరే వేరే కంట్రీస్లలో ఉంటున్నా, వితిన్ కంట్రీలో ఉన్నా సరే, ఎంతమంది యూత్ నాకిప్పుడు బిడ్డ పుడుతుంది అంటే ఆ బిడ్డకి ఎవరెవరి ప్రేమలు దొరకాలి, ఎవరెవరికి దగ్గరగా ఉండాలి, ఎవరి ప్రేమలు నా బిడ్డకి దొరకాలి, నా బిడ్డ ఎవరిని ప్రేమించే విధంగా పెరగాలి అని ఎవరన్నా ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మనం ఏ వాతావరణంలో అయితే పెరుగుతామో, ఎవరితోటైతే పెరుగుతామో, ఎవరిని చూస్తూ అయితే పెరుగుతామో వాళ్ళతోటే మనకు అనుబంధం అనేది కూడా పెరుగుతూ వస్తుంది కదా. మరి మనము కుటుంబం మొత్తం నుంచి తల్లిదండ్రుల ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ తల్లిదండ్రులు దూరంగానే ఉంటారు, సిబ్లింగ్స్ దూరంగానే ఉంటారు. వాళ్ళ ఎవరి ప్రేమలు దొరకవు, ఫోన్లలోనే దొరుకుతాయి. 15-20 నిమిషాలు, అర్ధగంట, ఒక వీక్లీ 3-4 టైమ్స్ అట్లా. మరి వీక్లీ 3-4 టైమ్స్ 15 నిమిషాలు 20 నిమిషాలు ఫోన్లో దొరికేసేదానికి మరి అదేంటో అది నాకైతే నాకు అర్థం కాలేదండి. అట్లా అర్థం కాలేదు అంటే ఇది సరిపోయే విషయం కాదేమో, ఇది మనం దగ్గరుండి అనుభవించాల్సిన విషయమేమో అని అనిపించింది. ఎందుకంటే ఫోన్లో చూసుకొని ఆనందపడేదానికి, మనం చిన్నపిల్లలు ఎవరైనా ర్యాండమ్గా యూట్యూబ్ వీడియో స్క్రోల్ చేసుకొని చూసుకొని ఆనందపడేదానికి the very little difference ఉంటుంది. మనం సంపూర్ణంగా ఆనందం పొందాలంటే మనం దగ్గరుండి మనం వాళ్ళని చూసుకుంటూ వాళ్ళు మన చేతిలో వెదుగుతూ, ఏది మరి పొద్దున్నే సాయంత్రం వరకు మన చేతిలో ఉండమని కాదు అర్థం. అట్లీస్ట్ ఒక డే 2 డేస్కి ఒకసారో 1 డేకి ఒకసారో వెళ్ళి ఒక half an hour, 1 hour, 2 hours లేదా ఒక ఇంట్లో ఉండి చూసుకున్నా కూడా అది అందరికీ రావాల్సిన ఆనందం.
ఎంతమంది పిల్లలు కన్న వాళ్ళు, పిల్లలు కనేవాళ్ళు ఆనందాల గురించి ఆలోచించి ఆనందాలు అందరికీ పంచాలి, ఆనందాలు అందరి దగ్గర నుంచి మనం పొందాలి అని ఆలోచించి కంటున్నారు? అలాగే పెంచుతున్నారు పిల్లల్ని. పిల్లలకి ఎంతమంది పిల్లల్ని పెద్దల నుంచి, సిబ్లింగ్స్ నుంచి, తల్లిదండ్రుల నుంచి దూరంగా పెంచుతున్నారు? ఒకసారి ఇవి రెండు కేసెస్ కరెక్ట్గా ఆలోచించండి.